కొన్ని కారణాలను బట్టి కొన్ని వాక్యాలు అక్కడ దేవుడు ప్రేరేపణ బట్టి నేను మాట్లాడాల్సిన పరిస్థితి వచ్చింది. అందుకని ఈరోజు మనం అదే వాక్యాన్ని ఇక్కడ కూడా నేను చెప్పాలనుకుంటున్నాను, అదే ఆహారం ఇక్కడ కూడా ఇవ్వాలనుకుంటున్నాను. ఎందుకంటే ఒక క్రమంగా నిర్గమకాండాన్ని మనం ధ్యానం చేస్తున్నాం. మరి మధ్యలో అక్కడ ఆపేసి ఇక్కడ చెప్పి మళ్ళీ తేడా వస్తుంది, అందుకని నేను అది చెప్పట్లేదు. ఈరోజు మనం యోబు గ్రంథం నుండి 23వ అధ్యాయము 10వ వచనం నుండి మనం చూద్దాం. యోబు గ్రంథం 23వ అధ్యాయము 10వ వాక్యాన్ని.
నేను నడుచు మార్గము ఆయనకు తెలియను. ఆయన నన్ను శోధించిన తర్వాత నేను సువర్ణము వలె కనబడుదును.
చాలండి. దేవుడు వాక్యం ద్వారా మనతో మాట్లాడనుగాక. ఆమేన్.
ఆమేన్.
దేవుని యొక్క వాక్యాన్ని మనం ధ్యానం చేసుకునే ముందుగా మీకు ఒక మాట చెప్పాలనుకుంటున్నా. రేపు బుధవారం స్త్రీల ఆరాధన. తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా మరి ఆ స్త్రీల కూటానికి సిద్ధపడి రావాలని ప్రభు పేరిట మనం చేస్తున్నానండి. వాక్యాన్ని ధ్యానించుకుందాం. యోబు గ్రంథంలో 23వ అధ్యాయము 23వ అధ్యాయంలో 10వ వచనంలో దేవుని వాక్యాన్ని మనం చూసినట్లయితే యోబు గారు ఇక్కడ కొన్ని మాటలు మాట్లాడుతున్నాడు. నేను నడుచు మార్గము ఆయనకు తెలుసు, ఆయన నన్ను శోధించిన తర్వాత నేను సువర్ణము వలె కనబడదును.
ఆయనకు తెలియను. నేను సువర్ణము వలె కనబడు.
ఈ మాట ఆయన చెప్పుతున్నప్పుడు ఆ యొక్క సందర్భం ఏంటో తెలుసా? ఆయన ఈ స్టేట్మెంట్ ఎప్పుడు ఇచ్చాడను? మంచిగా తన పరిస్థితులు ఉన్నప్పుడు కాదు ఇచ్చింది. మంచిగా ఉన్నప్పుడు మనం చాలా స్టేట్మెంట్లు ఇచ్చేస్తాం దేవుడి గురించి, చాలా గొప్పవాడు, లేకపోతే ఇంకా అదండి ఇదండి అని చెప్తా ఉంటాం. కానీ ఈ స్టేట్మెంట్ ఆయన ఇచ్చేసరికి ఆయన యొక్క స్థితి ఏంటంటే అన్నీ కోల్పోయాడు, సర్వము కోల్పోయాడు. పైగా ఆయన యొక్క స్నేహితులు వచ్చి అక్కడ ఏం మాట్లాడుతున్నారంటే, నువ్వేం తప్పు చేసావో, నువ్వేం పాపం చేసావో అన్నట్లుగా వాళ్ళు నిందించినట్లుగా, గాయపరిచినట్లుగా యోబు గారిని మాట్లాడుతున్నారంట. అప్పుడు ఆయన చెప్తున్నాడు, నేను ఎలా నడుచుకున్నానో నా మార్గాలు, నా త్రోవలు, నా బ్రతుకు నా దేవుడికి తెలుసు అని అక్కడ ఒక మాట వాళ్ళకి సమాధానం చెప్పాడు. అనండి రా, అనండి, మీరే అనండి, ఇంకా మీరొక్కళ్ళే తక్కువయ్యారు, మీరు అంటారు నేను పడాలి తప్పదు, నా బతుకు ఇలా అయింది. ఇవన్నీ నిష్ఠూరమైన మాటలేమి యోబు మాట్లాడాల. మనకు ఒక శ్రమ వచ్చిందనుకోండి, ఆ శ్రమలో కనుక ఎవరైనా వచ్చి మనల్ని కొంచెం ఏదైనా అంటే దేవుణ్ణి తిడతాం, సంఘాన్ని తిడతాం, దైవజనుల్ని తిడతాం, ఇంట్లో వాళ్ళని తిడతాం, ఇక ఈ మనల్ని మనం కూడా తిట్టుకుంటాం, మనల్ని మనం నిందించుకుంటాం, మనల్ని మనం శపించుకుంటాం. అప్పుడే మనకు జరగబోయే ఆశీర్వాదం, దేవుడు ఇవ్వబోయే ఆశీర్వాదాన్ని కోల్పోతున్నాం. ఇక్కడ మనం జాగ్రత్తగా పరిశీలన చేస్తే యోబు గారు నేను ఎలా నడుచుకున్నానో నా మార్గము నా దేవుడికి తెలుసు అని ఒక మాట చెప్పాడు, అంతే. అంతకుమించి ఆయన ఎక్కువ మాట్లాడలా. రెండవదిగా ఒక విశ్వాస సహితమైన మాట ఆయన మాట్లాడుతున్నాడు. ఏమన్నా తెలుసా? ఆయన నన్ను శోధించిన తర్వాత నేను సువర్ణము వలె కనబడ.
నేను సువర్ణం వలె
అంటే ఇప్పుడు నేను శోధనలో ఉన్నాను, రోగంలో ఉన్నాను, ఆపదలో ఉన్నాను, నా పరిస్థితులు ఏమి బాలా, నేను అన్నీ కోల్పోయాను, బిడ్డలను కోల్పోయాను, ఆస్తి కోల్పోయాను, శరీరం కూడా నా శరీరం సహకరించట్లేదు, రోగంతో ఉంది, నాకంటూ ఏమీ లేదు, జీరోలో ఉన్నా. కానీ ఈ శోధనలో నేను దేవుడు సువర్ణంలాగా మారుస్తాడు అని చెప్తున్నాడు. హల్లెలూయా. ఇదే మాట మనకు శ్రమలు వచ్చినప్పుడు, మనకు ఇబ్బందుల్లో ఉన్నప్పుడు మనం చెప్పలేమండి. ఎందుకో తెలుసా? మనకు అంత విశ్వాసం లేదు, అంత నమ్మకం దేవుడి మీద ఉండదు. అందుకే దేవుడు రెండింతలు యోబును ఆశీర్వదించాడు. రెండింతల ఆశీర్వాదం రావాలి ప్రభా, రావాలి ప్రభా అని ప్రార్థన చేస్తాం. కానీ రావాలంటే మన కష్టంలో, మన నష్టంలో, మన బాధలో దేవుడికి అవమానకరంగా మనం ఒక్క మాట కూడా మాట్లాడకూడదు. అలాగే అజ్ఞానంగా మాట్లాడకూడదు. ఇక్కడ ఆయన యొక్క ఫ్రెండ్స్ వచ్చి మాట్లాడినప్పుడు చాలా చక్కగా చెప్పాడు, నా బ్రతుకు దేవుడికి తెలుసు. వాళ్ళు ఏదేదో అనేస్తున్నారు, ఓకే, పరిస్థితులు బాగున్నప్పుడు అందరూ మాట్లాడేస్తూ ఉంటారు వచ్చి, బాగున్నప్పుడు ఎవరు ఏమి అన్నారు. కానీ మనం కొంచెం కింద పడ్డామంటే ఇంకా చెప్పేవాళ్ళు చిన్నపిల్లోడు మొదలుకొని ప్రతి ఒక్కళ్ళు చెప్తారు నీతులు, జాగ్రత్తలు. కానీ అప్పుడు మనకు కూడా ఛీ ఏంటి అసలు ఈ బ్రతుకు, వెళ్తా చెప్పించుకోవాల్సి వచ్చింది అని ఇంకా విశ్వాసం, ఇంకా బాధ, ఇంకా దుఃఖం వచ్చేస్తుంది. మన బాధ ఇంకా డబల్ అయిపోద్ది. ఇక ఆ డబల్లో ఏం మాట్లాడతామో అవిశ్వాసం మాటలో మనకు తెలియదండి. కానీ యోబులాగా మనమంట ఆలోచించాలని దేవుడి మాటలు వ్రాయించాడు. శోధించిన తర్వాత నేను సువర్ణములాగా కనబడతా. దేవుడు శోధిస్తున్నాడా? ఒకవేళ నిన్ను బాధల్లో కానీ, ఇబ్బందులో కానీ, ఒకవేళ ఆ సమస్యల్లో కానీ, అనారోగ్యంలో కానీ, ఒకవేళ అలాంటి పీరియడ్ కనుక నువ్వు వెళ్ళాల్సిన పరిస్థితి వస్తే ఆ సమయంలో ఇది ఇప్పుడు ఉండదు, ఇది ఖచ్చితంగా ఈ పీరియడ్ అయిపోయినాక నాకు మళ్ళీ నెక్స్ట్ మంచి పీరియడ్ వస్తుంది అని విశ్వాసంతో నువ్వు పలకాలి మాట. అంతేగాని ఇలానే ఉంటుందేమో అని నువ్వు ఎప్పుడైతే పలుకుతావో నీ పరిస్థితి అలానే ఉండిద్ది. నీ మాటను బట్టి దేవుడు నన్ను ఒకరోజు దీవిస్తాడు, దేవుడు నన్ను ఒకరోజు లేపుతాడు, దేవుడు నన్ను ఈ శోధన తర్వాత, ఈ ఎగ్జామ్ తర్వాత నాకు ఒక మంచి బహుమానం ఉంటుంది, ఒక మంచి మరి మార్క్స్ ఉంటాయి అని నువ్వు చెప్పగలగాలంట. ఆ ఒక్క మాటను బట్టే దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు, ఆ ఒక్క మాటను బట్టే దేవుడు నిన్ను పైకి లేపుతాడు. ఇది మనం నేర్చుకోవాలి. సువర్ణము అంటే ఏంటిది?
బంగారం కదా. బంగారాన్ని మట్టిలో నుంచి కదా తీస్తారు. మట్టిలోంచి తీసినప్పుడు దాంతోపాటు ఇంకా అనేకమైన లోహాలు దాన్ని కలిగి ఉంటాయి. ఒక బంగారం ఒకటి ప్యూర్గా వచ్చేది, దానిలో చాలా వ్యర్థాలు అందులో ఉంటాయి. దాన్ని కరిగించి అగ్నిలో కాల్చి దాన్ని ఎన్నో రకాల పరీక్షలు చేశాక అది శుద్ధమైన బంగారంగా రావడానికి ఎన్ని పరీక్షలు పాస్ అవ్వాలో ఆ బంగారం, అవన్నీ అయ్యాకే దానికి ఆ విలువ వచ్చిద్దంట. ఇప్పుడు మనం కొనుక్కోవాలంటే ఏం కొనుక్కుంటాం, వెళ్ళి ఏదో ఒకటి ఇచ్చేయండి బంగారం అంటావా? అందులో వేస్టేజ్ ఎంత ఉంటుంది, అందులో తరిగి ఎంత ఉంటుంది, ఎన్ని అడుగుతాం. అసలు అది ఏంటి 22నా 24 క్యారెక్టా, అసలు బిస్కెట్ అయితే ఇంకా ప్యూర్గా ఉంటుంది కదా అని కొనుక్కుంటాం కదా. మరి దేవుడు కూడా మనల్ని ఒక మామూలుగా ఉండాలని ఆయన కోరుకోవట్లా. నా బిడ్డలందరూ రాజ్యానికి వచ్చే ప్రతి ఒక్కళ్ళు పరీక్షించబడాలి. పరీక్షించబడినప్పుడే విలువ వస్తుంది. ఇప్పుడు బ్రాండెడ్ వస్తువులు ఉంటాయి కదా, దానికి ఎందుకు విలువ అంటే పరీక్షించబడతాయి. అవి ఎన్నో పరీక్షలు. ఇప్పుడు క్లాత్స్ కొనుక్కుంటారు కదా, బట్టలు కొనుక్కుంటారు, బ్రాండెడ్ అండి ఇది అంటారు. అది ఎంతో రేటు, చూస్తానికి మసిగుడ్డలాగా ఉండిద్ది అది. దానికి ఎంతో విలువ ఆ షర్ట్కి. ఏంట్రా అంటే అది బ్రాండెడ్. ఎందుకంటే అది పరీక్షించబడింది. అది ఎన్నో పరీక్షలు తట్టుకొని క్లాతు ఆ దారాలు అవి చెక్కు చెదరవు, ఎన్నాళ్ళైనా వాడు, దాని షేడ్ మారదు, దాని క్వాలిటీ తగ్గదు. అందుకే దానికి అంత విలువ, అంత కాస్ట్లీ బట్టి మనం కాస్ట్లీగా దాన్ని కొనుక్కోవాల్సి వస్తుంది. మరి జీవితంలో దేవుడు మనల్ని పరీక్షలు పెడితే నాకు ఈ శ్రమలు వద్దు, నాకు ఈ బాధ వద్దు, ఈ రోగం వద్దు, ఎప్పుడు నా బాధలు ఉంటే నాకే వస్తున్నాయి, నాకే వస్తున్నాయి అనుకుంటా ఉంటామంట మనం. అందుకే దేవుడేమో నిన్ను పరీక్షిద్దామంటే నువ్వెక్కడ చేయనెత్తున్నావు పరీక్ష? నేను ఎప్పుడు విలువలేని ఉండానుగానే ఉంటాను, విలువలేని వాడిగానే బ్రతుకుతానని నువ్వే కోరుకుంటే దేవుడు కూడా మనల్ని ఏం చేయలేడండి. ఓకే, ఇక నీ బతికింతని వదిలేస్తాడు. లేదు ప్రభా, ఈ శ్రమను నేను సహించే కృపనివ్వయ్యా అని అడగాలి. దావీదు అంటాడు కదా 23వ కీర్తనలో, గాఢంధకారపు లోయలో నేను సంచరించినను ఏ అపాయమును రాక నీ దుడ్డు కర్రయు నీ దండము నన్ను ఆదరించును. అంటే గాఢంధకారపు లోయ ఉంటుంది, కానీ అక్కడ దేవుడు యొక్క కర్ర మనల్ని ఆదరిస్తుంది, దేవుడు యొక్క హస్తం మనల్ని ఆదరిస్తుంది. ఇప్పుడు మనకు ఆదరించాలి, ఆదరించబడతాం. ఇప్పుడు మనకు వచ్చే శ్రమ ఆదరించబడేటట్టుగా ఉంటుందండి. అంటే ఇప్పుడు సపోజు ఈరోజు నేను స్టేటస్లో కూడా ఒక వాక్యం పెట్టా, చదివారో లేదో. అంటే శ్రమలు అందరికీ వస్తాయి, లోకల్లో అందరికీ వస్తాయి, కానీ నీకే ఎక్కువ ఎందుకు వస్తున్నాయి మనం అనుకుంటామంట. నాకే ఎందుకు ఇన్ని శ్రమలు వచ్చేస్తున్నాయి అంటే దేవుడు నువ్వు వాటిని మొయ్యగలవు, నువ్వు వాటిని తట్టుకోగలవు అని నమ్మి నీకు అంత శ్రమ పంపిస్తాడంట. నా బిడ్డ ఇంత మొయ్యగలదు, ఇంత శ్రమ తట్టుకోగలదు, ఎందుకంటే ఆమెకి నేనున్నానుగా తోడు, నేను ధైర్యం ఇస్తాగా, నేను ఆదరిస్తానుగా, నేను నా కృప ద్వారా ఆమె తట్టుకుంటుంది అని ఆయన పంపిస్తాడు ఆ శ్రమని. ఇటు బయట వాళ్ళకి అదే శ్రమ వస్తే తట్టుకోలేరు. వాళ్ళు తట్టుకోలేనిది మనం తట్టుకోవడమేనండి కృప అంటే. ఆయన కృప మన మీద ఉంటే తట్టుకోగలుగుతాం, సహించగలుగుతాం. సహించలేకపోతున్నాం అంటే ఆయన కృప మనలో లేదు, అందుకే తట్టుకోలేము. ఇప్పుడు పౌలు గారు ఎన్నో శ్రమలు పడ్డాడు. ఎన్నో శ్రమలు పడటానికి నీ కృప నాకు చాలయ్యా అన్నాడు. ఎన్నో శ్రమలు పడ్డాడు తెలుసా? చూద్దాం, అపోస్తుల కార్యంలో ఒక మాట ఉంటుంది, 21వ అధ్యాయము 21వ అధ్యాయం 12వ వచనం చూడండి. 21:12.
ఈ మాట వినినప్పుడు మేమును అక్కడి వారును యెరూషలేమునకు వెళ్ళవద్దని అతన్ని బతిమాలుకొంటిమి గాని, పౌలు, ఇదెందుకు మీరు ఏడ్చి నా గుండె బద్దలు చేసేలా? నేనైతే ప్రభువైన యేసు నామము నిమిత్తము యెరూషలేములో బంధించబడుటకు మాత్రమే గాక చనిపోవుటకును సిద్ధంగా ఉన్నానని చెప్పెను.
చాలండి. ఇక్కడ పౌలు గారు ఒక స్టేట్మెంట్ ఇస్తున్నాడు. అక్కడున్న పరిస్థితులు ఏంటో తెలుసా? యేసు ప్రభు వారు చనిపోయారు. చనిపోయిన తర్వాత అన్నీ మారిపోయినాయి. ఎక్కడ బోధ చేస్తుంటే, ఎక్కడ యేసు ప్రభు గారి గురించి చెప్తుంటే, ఎక్కడ సత్యం చెప్తుంటే వాళ్ళని తీసుకెళ్ళి రోమా గవర్నమెంట్ చెరసాల్లో వేస్తుంది. అలాంటప్పుడు లేపబడ్డాడు పౌలు గారు. అలాంటి పరిస్థితుల్లో పౌలు గారిని యెరూషలేము వెళ్ళొద్దు అని చెప్తున్నారు ఆయన శిష్యులు. నువ్వు యెరూషలేము వెళ్తే ఈ టైంలో అసలే కసి మీద ఉన్నారు, కోపం మీద ఉన్నారు, యేసైనే చంపేశారు, ఆయన శిష్యుల్ని కూడా తరుముతున్నారు. ఇప్పుడు నువ్వు యెరూషలేము వెళ్తే నిన్ను బంధిస్తారు, జైల్లో వేసేస్తారయ్యా. ఆయన శిష్యుల్ని, ఆయన్ని నమ్ముకున్న వాళ్ళని, ఆయన్ని ఇష్టపడే వాళ్ళని అందరినీ జైల్లో వేసేస్తున్నారంట, నిన్ను కూడా బంధిస్తారు, వద్దయ్యా అని వాళ్ళందరూ ఏడుస్తున్నారంట పౌలు గారి శిష్యులందరూ. పౌలు గారేమో, మీరు ఏడ్చి నన్నెందుకు, నా గుండె ఎందుకు బలహీనపరుస్తున్నారు? నేను అవసరమైతే యేసు నామము నిమిత్తము బంధించబడినను, అవసరమైతే చచ్చిపోయినా కూడా నాకు ఇష్టమే అని చెప్తున్నాడండి. ఏ ధైర్యంతో చెప్పాడు ఆ మాట? ఆయన కృప. ఈరోజు మనం ఒక మాట పడం. ఈరోజు ఎందుకు గృహాల్లో గొడవలు, ఎందుకు ఇడిపోతాం? ఓర్చుకోరు. నిన్న ఎక్కడ నేను ఫోన్లో ఒక వీడియో చూసా చిన్నది, అంటే జెర్మియా గారు మాట్లాడుతున్నారు. ఏం మాట్లాడుతున్నారంటే ఇమాన్యుయల్ మినిస్ట్రీస్ జెర్మియా గారు చెప్తున్నారు, చిన్న షార్ట్ మెసేజ్ ఎవరో పెట్టారు. అదేదో కువైట్లో అంట, పెళ్ళైన 3 నిమిషాలకే విడాకులకు అప్లై చేశారంట. దేనికి? వీళ్ళకి 3 నిమిషాల్లో ఏం జరిగిందంటారు? 3 నిమిషాల్లో ఏం జరిగిందంటే, వీళ్ళు చర్చిలో పెళ్లి చేసుకొని చక్కగా మెట్లు దిగుతున్నారు, చర్చి మెట్లు ఇంటికి వెళ్ళడానికి. దిగుతున్నప్పుడు అంట ఈ లాంగ్ ఫ్రాక్ ఉంటుంది కదా, ఆ ఫ్రాక్ అడ్డం పడి ఆ పెళ్లి కూతురు కొంచెం పడబోయిందంట. పడబోయినప్పుడు ఈ పెళ్లి కొడుకు అన్నాడంటే స్టూపిడ్ అన్నాడంట. ఏ స్టూపిడ్ అంటావా, నన్ను పట్టుకోకుండా నువ్వు, ఇక నువ్వు నిన్ను నమ్మి నేను ఎలా లైఫ్ లాంగ్ కలిసి ఉంటా, నాకు నువ్వు వద్దాను. ఈ పెళ్లి కొడుకైనా స్టూపిడ్ అంటే ఎందుకు? ఇప్పుడు ఆయన స్టూపిడే, ఈమె స్టూపిడే చెప్పాలంటే, ఇద్దరు బుద్ధి లేని వాళ్ళు. ఇప్పుడు ఆయనైనా పడిపోతుందిగా, మరి అప్పుడేగా పెళ్ళి అయింది, పట్టుకోవచ్చుగా, పట్టుకోవాలా. ఆయన స్టూపిడ్, పైగా ఈమెను తిట్టాడు స్టూపిడ్ అని, అంటే పడిపో చూసుకోవద్దా అని. అంతే. ఆ ఒక్క నిజంగా జరిగిందండి ఇది. ఆ ఒక్క కారణంతో ఇద్దరు కూడా విడాకులకు అప్లై చేసి విడిపోయారంట.
3 నిమిషాల్లో విడాకులు తీసుకున్నారు. 3 నిమిషాల్లో రాలేదులే కానీ వాళ్ళు 3 నిమిషాలు కలుసుకున్నారు పెళ్ళయ్యాక. ఆ ఒక్క కారణం ఎందుకు అంటే సహించుకోవడం, ఓర్చుకోవడం ఎవరికి ఇష్టం ఉండట్లేదు. నేను ఎందుకు పడాలి, చిన్నపిల్లలు నేను ఎందుకు పడాలి, అలాగే నేను ఎందుకు మాట పడాలి. కానీ ఇక్కడ అంటున్నాడు, దేవుడు కోసం నేను అవసరమైతే శ్రమ పడతాను. ఈరోజు మనకి ఏదైనా శ్రమ వస్తే, ఒకవేళ మనం 2 రకాల శ్రమలు వస్తాయి. నేను ఎప్పుడు చెప్తా, ఒకటి మన అవిధేయతల వలన, మనం చేసే తిరుగుబాటు వలన, మనం చేసే అజ్ఞాన పనుల వలన, మనం చేసే తెలివి తక్కువ పనుల వలన, మనం చేసే అహంకార పనుల వలన, మనం మన భక్తి మన అంటే అతిక్రమాల వలన మనకు శ్రమలు వస్తాయి. రెండోది, దేవుడే పరీక్షించాలి, వీళ్ళకు ఒక బహుమానం ఇవ్వాలి, ఒక మెట్టు ఎక్కించాలి అనుకుంటే శ్రమలు వస్తాయి. 2 రకాల శ్రమలు. ఒక శ్రమ వచ్చినప్పుడు ఒకవేళ మొదటి రకం శ్రమ మనం తలతెక్కగా ప్రవర్తించాం, చేయకూడని చేసాం, వెళ్ళకూడని చోటుకి వెళ్ళాం, శ్రమ వచ్చిందనుకో మనకు అర్థమైపోద్ది, ఓహో నేను ఇది చేశాను కాబట్టి నాకు వెంటనే వచ్చిందని గ్రహించేస్తారు. అప్పుడు మనం ప్రభా క్షమించయ్యా, బుద్ధి లేదయ్యా, తప్పైనయ్యా, క్షమించయ్యా అని అడుగుతాం, పశ్చాత్తాపడతాం, క్షమించుతాడు దేవుడు కూడా, కరుణ కలిగిన దేవుడు కాబట్టి క్షమిస్తాడు. ఓకే, అక్కడితో అయిపోద్ది. రెండవది పరీక్ష. ఇప్పుడు యోబుకు పరీక్ష వచ్చిందా లేదా? యోబుకు పరీక్ష వచ్చింది. యోబుకు పరీక్ష ఎవరు పెట్టారు? సాతాను పెట్టాడు. చెప్పాలంటే వాడు అనుమతి తీసుకొని, దేవుడు అనుమతి తీసుకొని వాడు, అయ్యా నేను యోబుని పరీక్షించాలనుకుంటున్నా అంటే ఓకే పర్మిషన్ ఇచ్చపో అంటాడు. ఇప్పుడు మీకు అర్థం అవ్వాలి ఒక విషయం, మనకు శ్రమ వచ్చినా, బాధ వచ్చినా, రోగం వచ్చినా, గొడవ వచ్చినా, పరిస్థితులన్నీ తారుమారైపోయినా, ప్రేమించే వాళ్ళే ద్వేషిస్తున్నా, ద్వేషించే వాళ్ళే ప్రేమిస్తున్నా, ఏం జరిగినా మన లైఫ్లో ఒకవేళ ఏంటి ఇలా మారిపోయింది నా బ్రతుకు అని అనుకుంటే నువ్వు అనుకోవాలి, దేవుడు నీకు అనుమతి ఇచ్చాడు సాతానికి అని అనుకోవాలి. మనకు పరీక్ష టైంలో ఉన్నాం, ఓకే ప్రభా ఈ శ్రమ నువ్వే ఇచ్చినప్పుడు. మన గుడివాడలో ఒక ఫ్యామిలీ విషయంలో నాకు చాలా బాధ వేసింది, చాలా దుఃఖపడ్డా. అంటే ఒక ఫ్యామిలీది 2 ఫ్యామిలీకి అయింది. అది 2 ఫ్యామిలీల విషయంలో నాకు చాలా బాధ వేసింది. బాధ వేసినప్పుడు నేను ఏడ్చి ప్రార్థన చేసుకున్నా, ప్రభా ఏంటి ప్రభా నేను ఎంత ప్రయాసపడి వెళ్తున్నాను, అసలు నేను వెళ్ళను శనివారం అని అనిపించింది నా మనసుకి. అనిపించి ఇంకా ప్రార్థన చేసుకుంటున్నా అలాగే నాకు ఇష్టం లేదని. అప్పుడు నాకు దేవుడు ఒక అంటే నేను బైబుల్ చదువుకుంటా, నోట్స్ ఉంటుంది అందులో, ఫోన్లోనే చూసుకుంటా దాన్ని, ఫోన్లోనే నేను బైబుల్ రెఫరెన్స్లు దానికి తగ్గ నోట్స్ ఉంటుంది, అది చదువుకుంటున్నా. అప్పుడు నాకు దేవుడు ఒక వాక్యం ఒక మాట చూపించాడు. అది వాక్యం కాదు కానీ వాక్యాన్ని బేస్ చేసుకున్న ఒక మాట ఉంటుంది అక్కడ. దేవుడు ఇష్టమైన ఆయనకి ఇష్టమైన వాళ్ళ మీద, ఆయనకి ఇష్టమైంది చేసే వాళ్ళ మీద అంటే దేవుడు ఎంతగానో ప్రేమిస్తాడంట వాళ్ళని. కానీ దేవుడికి ఇష్టమైంది మనకిష్టం లేకపోయినా చేసే వాళ్ళ మీదంట ఇంకా మితమైన కృప చూపిస్తాడంట. ఆ మాట నన్ను పట్టుకుంది. నేను ఆలోచించా, ప్రభా ఇప్పుడు నాకు అక్కడికి వెళ్ళడం ఇష్టంలా నాకు, కానీ నేను నీ కోసం వెళ్తాను ప్రభా. నేను వాళ్ళలాగా ఎందుకు ఆలోచించాలి, నేను వదిలేస్తే అది నీ పని కదా, నేను బాధ్యతగా ఉండాలి కదా. నాకేదో ఇప్పుడు కష్టం వచ్చిందని నా మనసుకు బాధ అనిపించిందని నేను వదిలేస్తే నేను బాధ్యత లేనిదాన్ని అవుతా కదా. నాకు నేను మళ్ళీ అన్నీ నాకు ఆలోచనలు వచ్చి నన్ను క్షమించు, వాళ్ళేదో చేశారని నేను ఎందుకు అలా ఉండాలి, నేను సహిస్తానయ్యా, నేను ఓర్చుకుంటానయ్యా, నువ్వే అనుమతించుంటావు కదా. ఒకవేళ ఈ శ్రమ నువ్వు ఒకవేళ అనుమతించుంటే నీకు నువ్వే అనుమతించినప్పుడు నాకెందుకయ్యా, నేను భరించడానికి నేను సిద్ధంగా ఉన్నాను అని నేను సిద్ధపడి శనివారం మళ్ళీ వెళ్ళిపోయాను అనమాట. అంటే ఇక్కడ ఒకటి మన ఇంట్లో సమస్యలు ఒక రకరకాలుగా వస్తాయి. మన జీవితంలో కొన్ని తుఫాన్లు వస్తాయి, గొడవలు వస్తాయి, ఇబ్బందులు వస్తాయి, అప్పులు వస్తాయి, రోగం వస్తుంది. అప్పుడు మనకేమనిపిస్తుంది అంటే నేను ఏమీ చేయలేదు, నేను చాలా మంచిగా ఉన్నా, నీతిగా ఉన్నా, కానీ దేవుడు చూడు ఎంత పెద్ద శ్రమ పంపించాడు నా మీదకి, దేవుడు నన్ను వదిలేశాడు, మర్చిపోయాడు, పట్టించుకోవట్లేదు, నా ప్రార్థన వింటలేదు, లేకపోతే నా భక్తి అసలు వ్యర్థం, నేను అసలు దేవుణ్ణి వదిలేస్తా అన్నట్టుగా మారిపోద్ది. విశ్వాసంలో బలహీనలైపోతాం. కానీ ఒకటి గుర్తుపెట్టుకోవాలి, ప్రభా నిజంగా ఈ శ్రమ అయినా నీ అనుమతి లేకుండా రాలా, ఈ రోగమైనా నీ అనుమతి లేకుండా రాలా, నేను ఓర్చుకుంటాను. ఓర్పు అనేది చాలా మంచిదండి విశ్వాసులకి, అసలు చాలా అవసరం కూడా, క్రైస్తవులకు చాలా అవసరం కూడా. ఇక్కడ సువర్ణములాగా మారాలి అంటే అది ఎన్నో పరీక్షలకి అది గురి కావాల్సిందే. నీ జీవితానికి ఒక విలువ రావాలంటే, బంగారానికి విలువ ఎందుకు వచ్చిందంటే ఊరికే రాలా, అది ఎంతగానో కాల్చబడి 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 ఎంత కాలుస్తారో వాళ్ళు, వాళ్ళ దగ్గర ఉంటే మనకు నీరసం వచ్చింది. బంగారు షాపుల వాళ్ళ దగ్గరికి వెళ్తే వాళ్ళు అలా పెట్టుకొని కాలుస్తూనే ఉంటారు. వాళ్ళు ఎంత టైం పట్టిద్దో వాళ్ళకి తెలుసు, అది ఎప్పటికి ప్యూరిటీ వచ్చిద్దో వాళ్ళకే తెలిసిద్ది. అలాగే ఏసైకే తెలుసు మనకి ఎప్పుడు మనం శుద్ధి కష్టాల ద్వారా శ్రమల ద్వారానే మనం మారుతాం. మామూలుగా అయితే ఎవ్వరం మారం. ఒక శ్రమ వచ్చినప్పుడు కొంచెం లోపడతాం, ఇంకో శ్రమ వచ్చినప్పుడు ఇంకొంచెం లోపడతాం. అలా మనల్ని ఎన్ని రకాలుగా కాల్చాలో, ఎన్ని రకాలుగా వంచాలో సృష్టికర్త అయిన ఆయనకే తెలుసు. అప్పుడు ఆయన కూడా ఆ శ్రమల్ని అనుమతించి చూస్తా ఉంటాడు. అలాగే వీళ్ళు ఎలా బెండ్ అవుతారు, లోబడుతున్నారా లేదా. వాక్యం ఉంటుంది కదా, లోబడనల్లని ప్రజలకి శ్రమ. కొంతమంది అన్ని వచ్చినా లోబడరు, ఇక వాళ్ళు మార్చుకోరు పద్ధతి, వాళ్ళకి లోబడరు. వాళ్ళ జీవితంలో దేవుడు ఈ పరీక్ష ఏమైనా పాస్ అవుతారేమో చూద్దాం, 4 మార్కులు వేద్దాం అన్నా కూడా వీళ్ళు వేయనివ్వరు, ఎందుకంటే వీళ్ళు లోబడరు. ఇక దేవుడు ఇంకేం పాస్ అవుతారు వాళ్ళు, అదే స్థితిలో ఉంటారు. ఎన్నాళ్ళైనా ఎక్కడ వేసిన గొంగళి అక్కడే, ఏమి మారదు. నీ జీవితంలో నువ్వు ఎప్పుడైతే ఓర్చుకుంటావో, నేర్చుకుంటావో దేవుడి దగ్గర నువ్వు లోబడటం నువ్వు ఎప్పుడైతే చూపిస్తూ ఉంటావో, సహిస్తావో, శ్రమను కూడా సహించాలి. అది కూడా దేవుడు పంపించిందేనండి. బాధ కూడా శ్రమ అయినా మనకి దేవుడు పంపించిందే.
నువ్వే తప్పు లేదా వెయిట్ చేయి ప్రభా, ఓకే ఈ శ్రమలో నాకు తట్టుకునే ధైర్యం ఇవ్వు. పౌలు గారు చూసా, ఆయనకు అంత పరిస్థితులు ఉన్నా, చుట్టూ భయంకరమైన పరిస్థితులు ఉన్నా, ఎల్లద్దయ్యా అని విశ్వాసాలు ఏడుతున్నా సరే నేను అవసరమైతే చచ్చిపోతాను. మీరు ఎందుకంటే ఏడుతున్నారు? మీ ఏడుపుల వలన నాకు నీరసం అవుతుంది, మీ ఏడుపుల వలన నా గుండె బద్దలైపోతుంది, నా గుండె బలహీనమైపోతుంది మీరు వలన. కొంతమంది చూడండి, వాళ్ళు ధైర్యంగానే ఉంటారు, ఏ రోగం వచ్చినా వాళ్ళు ధైర్యంగా ఉంటారు. ఈ పక్కన వెళ్ళిన వాళ్ళు చూడండి, వాళ్ళని బలహీనపరిచేస్తారు.